సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం, జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
anantapur మున్సిపాలిటీలో సమ్మెలో పోయి కార్మికులు ఐదు రోజులు అవుతుంది. ఐదు రోజుల వరకు ప్రభుత్వం ఎటువంటి కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి ప్రభుత్వం ఒకటి తెలియజేస్తున్నాం, ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులకు ఏదైతే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారంగా కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఏవైతే గత కాలంలో సమ్మె ఒప్పందంలో ఉన్న ఒప్పందం పరిష్కారం చేయాలని చెప్పేసి ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికే కొన్ని మున్సిపాలిటీల్లో నీరు అందలేదని చెప్పేసి, చెత్త పారిశుద్ధ్యం లోపించని చెప్పేసి ప్రజలు కూడా రోడ్డు మీదకి వస్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఇతర మున్సిపాలిటీలు కూడా ఆ పరిస్థితి రాకుండా చూస్తామని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు కలిసి సమ్మె చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా మున్సిపాలిటీ జీవో నెంబర్ ప్రకారంగా కనీస వేతనం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ధరలు పెంచే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది, కానీ కార్మికులు కనీస వేతనం ఇచ్చే ప్రయత్నం చేయలేదని చెప్పేసి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి, ముఖ్యంగా కుటుంబం జరగాలంటే ఇప్పుడు కనీస వేతనం కనీసం అంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఉంటేనే కుటుంబం బతకాలని చెప్పేసి దాని మీద ప్రయత్నం చేస్తూ ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా కానీ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారంగా అమలు చేసి కార్మికులకు కనీస వేతనం పెంచాలని చెప్పేసి, లేని పరిస్థితుల్లో జరగబోయే కాలానికి ఇంకా భయంకరమైన ఉద్యమాలు చేస్తామని చెప్పి దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు lakshminarayana, anantapur మున్సిపాలిటీ ఉపాధ్యక్షుడు.